అందరికీ నమస్కారం. రేపే ఆదివారం. రేపు ఆదివారం రోజున ఒకే ఒక బిర్యానీ ఆకుతో ఇలా చేసి చూడండి. ఖచ్చితంగా మీ గంటలోనే సమస్యలన్నీ తొలగిపోతాయి. ఎందుకు అంటారా? ఆదివారం అంటే చాలా మంచి రోజు. ఆదివారం రోజున చేసే పరిహారాలు దిష్టి దోషాలు తొలగిస్తాయి. ఆదివారం అంటే ఎంతో పవిత్రమైనటువంటి రోజు కూడా. ఆదివారం రోజున చేసే పూజలు, పరిహారాలు అన్నీ కూడా మంచిగా అన్ని ఫలితాలను ఇస్తాయి. మన దరిద్రాన్ని తొలగించుకొని అదృష్టాన్ని పెంపొందించుకోవాలి. మన బాధలు తొలగిపోవాలి, కష్టాలు తొలగిపోవాలి అంటే గనక మనం ఖచ్చితంగా ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడాలి. అంతేకాదు, మనం మనకు ఎప్పుడైనా సరే జీవితంలో కొన్ని కోరికలు ఉంటూ ఉంటాయి. ఇవి ప్రతి ఒక్కరికి చాలా సహజం. అంటే మనం ఇల్లు కట్టుకోవాలనే సమస్యను తీరాలని, అప్పుల సమస్యలు తొలగిపోవాలని, జీవితంలో అప్పులనేటివి లేకుండా ఉండాలని, డబ్బు బాగా సంపాదించాలని, ఇలా ప్రతి మనిషికి రకరకాలుగా కోరికలు ఉంటాయి. కానీ ఆ కోరికలు అనేటివి అంత ఈజీగా మనకు తీరకపోవచ్చు. ఎందుకంటే ఆ కోరిక తీరాలంటే కనుక మనం మనకుండే దరిద్రం తొలగిపోవాలి. మనకు ఉండే దరిద్రం తొలగిపోవాలి అంటే, అదృష్టం పట్టాలి అంటే రేపు ఆదివారం రోజున ఒకే ఒక బిర్యానీ ఆకుతో ఇలా చేయండి. మరి బిర్యానీ ఆకుతో చేయడం వల్ల దరిద్రం ఎలా తొలగిపోతుంది అని సందేహం కూడా రా కొంతమందికి కలగవచ్చు. బిర్యానీ ఆకు అనేది కష్టాలను, సమస్యలను తొలగించడంలో చాలా ముందుకు ఉంటుంది. బిర్యానీ ఆకు అనేది చాలా విశేషమైన ఫలితాలను ఇస్తుంది. ఇది కూరల్లో రుచిని, మంచి సువాసనను పంచడమే కాకుండా సహజంగా మనకు మన వంటగదిలోని ఎన్నో రకాల వస్తువులు అనేటివి మన యొక్క ఆర్థిక సమస్యలను తొలగిస్తూ ఉంటాయి. అంటే లవంగాలు, యాలకులు ఇలా సుగంధ ద్రవ్యాలన్నీ కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఆర్థిక సమస్యలు తొలగిస్తాయి. ఈ మిరియాలు వంటివి కూడా మన ఆర్థిక సమస్యలను, నరదిష్టి, డబ్బు రాకుండా ఆపే చెడు శక్తిని, దిష్టి దోషాలను తొలగిస్తాయి. అంతేకాకుండా ముఖ్యంగా ఇవన్నీ కూడా గ్రహాలకి సంబంధించినటువంటివి. ఒక్కొక్క రకమైనటువంటి సుగంధ ద్రవ్యములు అంటే లవంగాలు, యాలకులు, అదేవిధంగా బిరి మిరియాని ఆకు, అలాగే గ్రహాలకు సంబంధించినటువంటి సహజంగా తొమ్మిది గ్రహాలు ఉంటాయి. ఆ తొమ్మిది గ్రహాలు కూడా మనకు అనుకూలించాలి అంటే మనం ఇలా పరిహారాలు చేయాలి. ఇలా పరిహారాలు చేసినప్పుడు గ్రహాలన్నీ కూడా మనకు అనుకూలిస్తాయి. గ్రహాల యొక్క చెడు ప్రభావం తొలగిపోతుంది. మనకు మంచి జరగాలి అన్న, చెడు జరగాలి అన్నా కానీ గ్రహాలు అనేటివి అనుకూలంగా ఉంటే, మనకు గ్రహాలు అనేటివి అనుకూలంగా ఉంటేనే చెడు అనేది జరగదు, మంచి మాత్రమే జరుగుతుంది. గ్రహాలు ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క విధానంగా ప్రభావం చూపిస్తుంది. కొన్ని గ్రహాలు అనేటివి మన జాతకంలో బలహీనంగా ఉన్నప్పుడు మనకు ఏ పనిలో కూడా విజయం కలగదు.
ఏ కోరిక తీరదు. ఎన్నో రకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కష్ట నష్టాలను ఎదుర్కొనే సమయం కూడా వస్తూ ఉంటుంది. వాటన్నింటినీ ఎదిరించి ధైర్యంగా ముందుకు సాగి ప్రతి పనిలో విజయం కలిగి చేసే ప్రతి పనిలో మంచి విజయంతో పాటు ఇంకో సంపాదన పెరిగి జీవితంలో కష్టానికి లోటు లేకుండా కుటుంబంతో కలిసి ఆనందంగా జీవించి అందమైన జీవితాన్ని గడపాలి అంటే గ్రహాలు ఖచ్చితంగా సహకరించాలి. అలా గ్రహాలు మనకు సహకరించి అనుకూలించాలి అంటే రేపు ఆదివారం రోజు బిర్యానీ ఆకుతో ఇలా చేయండి. మనకు గ్రహాల యొక్క చెడు ప్రభావం తొలగిపోతుంది. బిర్యానీ ఆకు అనేది ఆర్థిక సమస్యలు తొలగిస్తుంది. ఆర్థిక రీత్యా అన్ని విధాలు కూడా కూడా చాలా బాగుంటుంది. ఆర్థిక రీత్యా బాగుపడాలి అన్నా, మన జీవితంలో కష్టాలు తొలగిపోవాలన్నా కానీ, అదృష్టం కలిసి రావాలి అన్నా రేపు బిర్యానీ ఆకుతో ఈ పరిహారం చేయండి. అయితే మరి బిర్యానీ ఆకుతో ఇలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. సహజంగా ఆదివారం రోజు చేసే పరిహారానికి మంచి ఫలితాలు వస్తాయి. ఎందుకంటే ఆదివారం అనేది దిష్టి దోషాన్ని తొలగించడానికి అనుకూలంగా ఉంటుంది. దానితో పాటు ఆదివారం అనేది సహజంగా పవిత్రమైనటువంటి రోజు. పూర్వకాలంలో ఆదివారం అంటే చాలా బా పవిత్రంగా భావించేవారు. ఆదివారం రోజు మాంసాహారం తినకపోయేవారు. ప్రతి ఆదివారం సూర్యోదయానికంటే ముందుగా లేచి సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించేవారు. అలానే ఆదివారం రోజుల్లో గోళ్ళు కట్ చేసుకోవడం, కట్ చేసుకోకుండా ఉండేవారు. ఆదివారం రోజు బూజును దులపకుండా ఉండేవారు. ఆదివారం రోజు లక్ష్మీదేవిని కూడా పూజించేవారు. ఆదివారం రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా ఎంతో పవిత్రంగా నియమనిష్టలతో పాటిస్తూ ఉండేవారు. కానీ ఇప్పుడున్న మారుతున్న కాలానికి అనుకూలంగా మారవలసి వస్తుంది. కానీ ఆదివారం అంటే పవిత్రమైన రోజు. ఆదివారం ఇప్పుడు అందమైన కార్తీక్ ఇంట్లోనే ఉంటున్నారు కాబట్టి కుటుంబ సభ్యులతో కలిసి మాంసాహారాన్ని తినడం వంటివి చేస్తున్నారు. ఆదివారమే ఆడవాళ్లకు అందరికి సెలవు కాబట్టి దీన్ని శుభ్రం చేసుకోవడం వంటి పనులు ఉండయా, ఒక్కదానే చేసుకోవాలన్నట్టు. అప్పట్లో మాత్రం ఆదివారం చాలా పవిత్రంగా భావించి ఇలా మాత్రం పనులు చేయకూడదు. ఆదివారం అంటే సూర్య భగవానుడికి చాలా ఇష్టం. ఆదివారం రోజుల్లో మరి రేపు బిర్యానీ ఆకుతో ఇలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. రేపు ఆదివారం రోజున రాత్రి ఎనిమిది గంటల లోపు ఈ పరిహారాన్ని ఎప్పుడైనా చేసుకోవచ్చు. అయితే ఎనిమిది ముప్పై లోపు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ పరిహారానికి కావలసింది ముఖ్యంగా బిర్యానీ ఆకు. ఈ బిర్యానీ ఆకు అనేది సమస్యలను తొలగిస్తుంది, ఆర్థిక కష్టాలను తొలగిస్తుంది, నరదృష్టిని తొలగిస్తుంది, నరుల చెడు ఏడుపు, చెడు గాలి, చెడు దృష్టిని తొలగిస్తుంది. సహజంగా నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. ఈ నరదృష్టి అనేది తొలగిపోయి మన జీవితంలో కష్టాలు తొలగిపోయి ఆర్థిక రీత్యా అన్ని విధాలుగా బాగుండాలి అంటే కనుక మన సమస్యలు కష్టాలని తొలగిపోవాలి కదా. అట్లా అదృష్టం అనేది వరించాలి అంటే ఖచ్చితంగా ఈ చిన్న పరిహారం అనేది చేయవలసి ఉంటుంది. ఇక ఒక బిర్యానీ ఆకును తీసుకోవాలి అంటే అది చిన్న చిన్న హోల్స్ లేకుండా పెద్దగా అందంగా ఉండే ఆకును తీసుకోవాలి. అలాంటివి మాత్రమే పరిహారానికి వాడుకోవాలి. మంచి ఫలితం ఇస్తుంది. నమ్మకం, ఖచ్చితంగా నమ్మకంతో మాత్రమే పరిహారాలు చేయాలి. అప్పుడే జీవితంలో మంచి ఫలితాలను పొందుతారు. నమ్మకమే జీవితం అంటారు పెద్దలు. ఏదైనా సరే నమ్మకంతో పని నమ్మకంతో మంచి జరుగుతుందని మంచి మనసుతో మనం కోరుకోవాలి. కోరుకొని పరిహారాలు చేయాలి. ఇక మంచి బిర్యానీ ఆకు తీసుకొని దాన్ని మీ యొక్క సింహద్వారం బయటకు తీసుకురావాలి. అంటే మన యొక్క ప్రథమ ద్వారం ఉంటుంది కదా, ద్వారానికి బయట వైపు ఎడమ వైపు తీసుకొని వచ్చి అక్కడ ఒక చిన్న ఇత్తడి గిన్నె పెట్టండి. ఇత్తడి లేకపోతే ఏ గిన్నె అనుకూలంగా పెట్టండి. అలా పెట్టేసి ఆ బిర్యానీ ఆకును అనుకుని కాల్చండి. ఆ రెండు బిర్యానీ ఆకులు కాల్చేసే సమయంలో ఐదు కర్పూరం బిళ్ళలను, ఐదు లవంగాలను, పది పది మిరియాలను కూడా ఆ గిన్నెలో వేసేసి కర్పూరం బిళ్ళలు సహా ఈ బిర్యానీ ఆకు అలానే మిరియాలు లవంగాలను కాల్చివేయండి. వీటిని కాల్చివేయటం వల్ల మన ఇంట్లో ఉండే చెడు తొలగిపోతుంది. మన ఇంట్లోకి డబ్బు రాకుండా ఆపి చెడు శక్తులు తొలగిపోతాయి. దైవానుగ్రహం కలుగుతుందంటే ఇంటికి దగ్గరైన నరదృష్టి నరఘోష వంటివి తొలగిపోతాయి. ఈ విధంగా తొలగిపోయి మనకు అంతా మంచి జరుగుతుంది, డబ్బు ఆకర్షింపబడుతుంది. తెలుసుకున్నారు కదా రేపు ఆదివారం రోజున బిర్యానీ ఆకుతో ఎలాంటి పరిహారాలు చేయాలని. ఇది వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి.